కులములు స్వార్థుల కల్పనగాని, కులములు స్వార్థుల కల్పనగాని, పరలోకమిడిన పద్ధతి కాదు, పరలోకమిడిన పద్ధతి కాదు, యేసు ప్రభువే గాక వసుధలో రక్షకుడే లేడు. అయితే ఈ కులములు మతములు అనేది స్వార్థపరుల కల్పన. కల్పన ద్వారా కులాలు మతాలు కల్పించుకున్నారు. అయితే అదంతా పరలోకం సంబంధించి దేవునికి సంబంధించింది కాదు అది. అయితే దేవునికి సంబంధించింది ఒకటే రక్తము అందరిలో ఉంటుంది, ఒకటే పారాసెటమాల్ టాబ్లెట్ అందరి జ్వరాన్ని తీసేస్తుంది, ఒకటే ఇంజక్షన్ అందరికి పనిచేస్తుంది. అన్ని మరి జ్వరం వస్తే ఒకటే టాబ్లెట్, అన్ని అందరికి జ్వరం అదే టాబ్లెట్. ఎందుకు అమ్మంటే రక్తం ఒకటే, కానీ మనం పుట్టించుకునే కులాలు మతాలు. అయితే ఈ లోపల పాపం ఉండటం ద్వారా ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా శాంతి లేదు. ఈ పాపం పోవాలి ఫస్ట్. మానవ హృదయంలో పాపం పోతే కులంతో మతంతో సంబంధం లేకుంటే శాంతి వస్తుంది. శాంతి లేదంటే కులం పాపం ఉంది, లోపల పాపపు స్వభావం ఉంది. ఈ పాపం విడిచిపెట్టవలసింది ఉంది. ఈ పాపం పలు రకాలు ఉంది, ఎన్నో రకాలుగా ఉంది. మరి ఈ పాపం ఎన్ని రకాలు ఉందంటే కనీసము 13 రకాలుగా ఉందని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఒకటి మరి హృదయంలోని దురాలోచనల రూపంలో ఉంది, దొంగతనం రూపంలో ఉంది, అబద్ధం రూపంలో ఉంది, వ్యభిచారం రూపంలో ఉంది, కాముకత్వం రూపంలో ఉంది, అహంభావం రూపంలో ఉంది, అవివేకం రూపంలో ఉంది, దేవదూషణ రూపంలో ఉంది. ఇంకా అనేక రూపాల్లో పాపం మన హృదయంలో ఉంది. ఎవరైనా నాలో పాపం లేదంటే వాళ్ళు వాళ్ళు మోసం చేసుకుంటున్నట్టే. ఎందుకంటే అందరి హృదయంలో పాపం ఉంది. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని వాక్యం చెప్తా ఉంది. దేవుడు నిన్ను శాంతిపరంగా మంచిగా దేవుని లెక్కనే నిన్ను దేవుడు నీవు ఉండాలని దేవుడు నిన్ను సృష్టించాడు. దేవుని లెక్క మానవుడు ఉండాలని దేవుడు సృష్టిస్తే మానవుడు ఇంకా దయ్యానికంటే ఎక్కువగా చెడిపోయి శాంతి లేకుండా మారిపోయినాడు. అయితే చేయవలసిన ఒక పనుంది ప్రియుడా సహోదరి, పాపం ఒప్పుకోవాలి. నీలో ఉన్న పాపం తీసేసుకోవాలి ఫస్ట్. ఆ పాపం తీసేసుకుంటే నీలో శాంతి వస్తుంది, సమాధానం వస్తుంది. ఎట్లా తీసేసుకోవాలి? ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే మరి ఎవరుకుంటారు? నీలో ఉన్న పాపం ఒప్పుకుంటారు, ఊరుకుంటారా? నేను ఇలా ఫలానా పాపిని, నా హృదయం ఇలాంటి పాపం ఉందంటే ఎవరు ఊరుకుంటారు? ఊరుకోరు. అయితే నువ్వు దేవాది దేవుడు, నిన్ను క్షమించే దేవుడు, నీ పాపం క్షమించే దేవుడు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చినాడు. 2024 సంవత్సరాల క్రితం ఆయన మానవ అవతారం వచ్చినాడు, నిన్ను క్షమిస్తానికే భూమి మీదకి వచ్చినాడు.
రా కుమారుడా, రా కుమార్తె, నీ పాపం ఎంతదైనా సరే నేను తీసివేస్తా, ఒప్పుకొని విడిచిపెట్టు, ఇక పాపం జోలికి పోకు అను. నువ్వు వృద్ధుడమైనా, బాలుడమైనా, యవనస్తుడమైనా, యవనస్తురాలమైనా, నడి వయసు గలవానివైనా నీలో పాపం ఉంది. ఆ పాపం వదిలిపెడుతూనే పోతుంది, ఒప్పుకుంటూనే పోద్ది. ఒప్పుకోకుండా కప్పుకుంటే నీ జీవితంలో ఎప్పటికీ నువ్వు శాంతి చూడలేవు. పాపం ఒప్పుకుంటూనే శాంతి చూడగలుగుతావు సుమా. నువ్వు అట్లనే కప్పుకుని మనుషుల కన్ను కప్పొచ్చు, కానీ దేవుని కన్ను కప్పలేవు. కాబట్టి నువ్వు అయినా ఈ లోకంలో మనం ఉంటే ఉండే లోకం కాదు, ఇది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఆగిపోతావు, దేవుని దగ్గరికి పోవాలి. నువ్వు గాలికో ఏదో ధూళి దుమ్ము లెక్క నువ్వు రాలే. నువ్వు దేవుడు తయారు చేసిన మనిషివి, నువ్వేదో గాలికున్న మనిషివి కావు. మనం దేవుని ఈ కళ్ళు చూడు ఎంత పర్ఫెక్ట్ గా చూస్తాయో, ఈ కాళ్ళు చూడు ఎంత మంచిగా నడుస్తాయో, ఈ ఎంత ఆక గుండె చూడు ఎంత కొట్టుకుంటుందో. ఒక మిషన్ తయారు చేస్తే మిషన్ తయారు చేసి ఉంటాడుగా, మిషన్ ఉందంటే మనలో సృష్టించిన దేవుడు ఉన్నాడు. మనం తయారు చేస్తూ వచ్చిన వాళ్ళం. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, దేవుడు నేల నుంచి మట్టి తీసి, నేల మట్టి నుంచి నరుని సృష్టించి వాని నాసికారంధ్రంలో జీవాయువు ఊదినట్టు. అంటే నోరులో నోరు, ముక్కులో ముక్కు పెట్టి ఆయన నోట్లో ఉన్న గాలి ఊస్తే మనము జీవించు ఆత్మ అయినాం. ఆయన తయారు చేసినాడు. అయితే మరి బైబిల్ ఇంకో మాట రాయబడింది, మన్నును వెనకటి వల్లే మంటికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరకు పోవును అని చెప్తుంది. అయితే నువ్వు ఇక్కడ ఉండవలసిన అది కిరాయి ఇల్లు, ఇది బాడిగ గృహం, బాడిగ. ఈ కిరాయి ఇంట్లో ఉండేమంటావు, వెళ్ళిపోవాల్సింది. కాబట్టి ఆ వెళ్ళిపోవాల్సిన స్థలం పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలం. ఆ పరిశుద్ధ స్థలంలో ఉంటే నువ్వు ఎంతో ఈ ఒప్పుకొని సరి చేసుకొని శుద్ధి చేసుకొని వెళ్ళవలసింది. ఇదే పాపం మురికితో ఆయన దగ్గరకు నేను రానియడు. రాకుంటే ఏమైపోతావు? నరకానికి పోవాల్సి వస్తుంది. నరకానికి పోవడం మనకి అది అగ్ని, ఆరని అగ్నిగుండం. అగ్నిగుండం పోవడం మనకి ఏమైనా సంతోషమా? ఆరని అగ్నిగుండంలో మనకి ఏది కావాలో కావాల్సి వస్తుంది. అది ఏందో ఏమిటి అర్థం కావాలి భగవంతుడు మనకిలా. ఒకవేళ నువ్వు నమ్మకపోతే, ఒకవేళ
అట్లా రోడ్డు మీద ఆపుతారు. రోడ్డు మీద.
సాధారణ నమ్మాలి, నమ్మి హృదయంలో ఉన్న పాపం విడిచిపెట్టాలి. ఒక యవనస్తుడైనా యవనస్తురాలైనా నీలో ఉన్న మూర్ఖత్వం, నీలో ఉన్న పాపము, నీలో ఉన్న అహంభావము, అవివేకము, ఇవన్నీ నీ హేళన, ఇవన్నీ నువ్వు ఇష్టపెట్టాలి. ఇష్టపెట్టకుంటే నిన్ను అవి వెంబడిస్తాయి, నిన్ను శాంతి లేకుండా చేస్తాయి, నిన్ను నెమ్మది లేకుండా చేస్తాయి, అభివృద్ధి కాకుండా చేస్తాయి, నేను నీ అభివృద్ధి నష్టం చేస్తాయి. కాబట్టి విడిచిపెట్టినట్టయితే నువ్వు ఎంతో ఆత్మీయ మేలు పొందుతావు, శరీరక మేలు పొందుతావు, గొప్పవాని గొప్పదాని అవుతావు, మంచి మంచి పేరు నువ్వు సంపాదించుకుంటావు. భూమి ఉన్నప్పుడు చనిపోతే పరలోకం పోతావు. లేకపోతే అవే చెడ్డ పనులు నిమిదింటే ఎన్నటికైనా పాపము మాత్రం ఎన్నటికైనా నన్ను పట్టిస్తుంది. పాపం చేయి ప్రతివాడు పాపానికి దాసుడు అని రాయబడింది, పట్టిస్తుంది అది. కాబట్టి ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచండి, సాధారణమైన విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ పొందుతారు. ప్రార్థన చేస్తాం.
నన్ను మిక్కిలిగా గొప్పగా ప్రేమించిన తండ్రి, కుమారుడు నిలబెట్టుకొని విత్తబడిన వాక్యము నీరు కట్టి ఫలింపజేయమని కోరుతూ వస్తున్నాం. అనేక మాటలు ఈ మాటలు చెప్పడం జరుగుతూ వచ్చింది. ప్రభా మరి తండ్రి దేవా నువ్వే సహాయపడుతుంది, కార్యం చేయండి. దేవా మరి కార్యం చేసేవాడు నీవే నా తండ్రి. వాళ్ళ తండ్రి ఎందరో ప్రభువా మరి నీ వాక్యం విన్నారు తండ్రి, విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపజేయండి. ప్రభా మరి ముందుకెళ్తున్నాం, తోడుగా ఉండమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.